కర్ణాటక రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మొన్నటి వరకు నివురుగప్పిన నిప్పుల వర్గ రాజకీయాలు ఒక్కసారిగా గుప్పమన్నాయి. ముఖ్యమంత్రి సిద్దరామయ్యకు వ్యతిరేకంగా సీనియర్ నాయకులు తమ గళాన్ని వినిపిస్తున్నారు. బాహాటంగానే ప్రదేశ్ Congress కమిటీ చీఫ్ ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్కు మద్దతు పలుకుతున్నారు. కోయంబత్తూర్ ఈషా ఫౌండేషన్లో జరిగిన మహాశివరాత్రి ఉత్సవాల్లో dk shivakumar పాల్గొన్న విషయం తెలిసిందే. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాతో ఆయన వేదికను పంచుకోవడం అందరి దృష్టిని ఆకర్షించింది. కర్ణాటక రాజకీయాల్లో ఓ చిన్న సైజు సునామీ లేవదీసింది. ఇది అక్కడితో ఆగలేదు, దీనికి కొనసాగింపు సైతం చోటు చేసుకుంది. dk shivakumar ముఖ్యమంత్రి కావడాన్ని ఎవరూ అడ్డుకోలేరంటూ ఉడిపిలో Congress పార్టీ సీనియర్ నాయకులు మాజీ ముఖ్యమంత్రి వీరప్ప చేసిన వ్యాఖ్యలు అగ్నికి ఆజ్యం పోసినట్టయింది. Congress లో కల్లోలాన్ని రేపింది. డీకే శివకుమార్లో మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయని, రాష్ట్రంలో పార్టీని పునర్నిర్మించారని అన్నారు. జనం ఏవేవో చెప్పుకుంటున్నారు కానీ ఆయనను సీఎం కాకుండా ఎవరూ ఆపలేరని తేల్చి చెప్పారు. దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదంటూ భరోసా ఇచ్చారు. ముఖ్యమంత్రి కావడం డీకేకి బహుమతిగా ఇవ్వాల్సిందే కాదని కష్టపడి సంపాదించుకున్నదని పేర్కొన్నారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం కలకలం రేపాయి. దీనిపై dk shivakumar సైతం తాజాగా స్పందించారు. వీరప్ప మొయిలీ చేసిన వ్యాఖ్యలపై తానేమీ మాట్లాడదలుచుకోలేదని పేర్కొన్నారు. ఆయన ఏం చెప్పారనేది తెలియదని వ్యాఖ్యానించారు. ఈ ఉదయం బెంగళూరులో విలేకరులతో మాట్లాడారు dk shivakumar. పార్టీని మరింత బలోపేతం చేయాల్సి ఉందని, దీనికోసం పీసీసీ అధ్యక్షుడిగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాల్సి ఉందని, బూత్ స్థాయిలో కమిటీలతో సమావేశం కాబోతున్నామని చెప్పారు. వీరప్ప మొయిలీ చేసిన వ్యాఖ్యలపై మంత్రులు ప్రియాంక్ ఖర్గే, సంతోష్ లాడ్లు మాట్లాడారు. ఇప్పటికిప్పుడు dk shivakumar ముఖ్యమంత్రి అవుతాడంటూ మొయిలీ చెప్పలేదని, ఏదో ఒక రోజు సీఎం అవుతాడని అన్నారని గుర్తు చేశారు. కష్టపడి పనిచేసేందుకు డీకేకు రివార్డు దక్కడం ఖాయమని, ఈ విషయాన్ని గుర్తు చేయాల్సింది పార్టీ హైకమాండ్ మాత్రమేనని చెప్పారు. ప్రస్తుతానికి తమ ముఖ్యమంత్రి siddaramaiah, ఉప ముఖ్యమంత్రి dk shivakumar మాత్రమేనని, ముఖ్యమంత్రి ఎవరనేది మీడియా ముందు నిల్చొని నిర్ణయించేది కాదని ప్రియాంక్ ఖర్గే చెప్పారు. పార్టీ ప్రజల కోసం కష్టపడి పనిచేసిన వాళ్లకు ఏదో ఒక రోజు రివార్డు దక్కుతుందని అన్నారు. వీరప్ప మొయిలీ చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమని వ్యాఖ్యానించారు.